Hi everyone, welcome to Amaravati Capital Updates. ఇప్పుడు మీరు చూస్తుంది ముఖ్యమంత్రి గారు కొనుగోలు చేసిన నివాస స్థలము. ఇక్కడైతే భూమి పూజ చేయనున్నారు. Ninth April twenty twenty five ఉదయం ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర గంటల మధ్యలో అయితే ముహూర్తం ఫిక్స్ చేశారు భూమి పూజ కార్యక్రమానికి. చంద్రబాబు మరియు అతని సతీమణి భువనేశ్వరి గారు అయితే రేపు భూమి పూజ చేయనున్నారు. ఇది N nine E six junction, S D P O office మనకు కనపడేది. దానికి కొంచెం ముందుకెళ్తే సచివాలయం ఉంది. ఈ ఈ సిక్స్ రోడ్డు ఆనుకునే చంద్రబాబు ఫైవ్ ఏకర్స్ అయితే ల్యాండ్ కొనుగోలు చేశారు మన ముఖ్యమంత్రి. ఇది ఎగ్జాక్ట్గా వచ్చేసరికి government city, knowledge city, justice city, ఆ మూడు సిటీస్ దగ్గరలో అయితే ఈ ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ అయితే ఉంది. ఈ కన్స్ట్రక్షన్ దక్కించుకున్న వాళ్ళు వచ్చేసరికి ఎస్ఎస్ఆర్ఆర్ కాంట్రాక్ట్ అయితే దక్కించుకుంది. దాని ఆపోజిట్లో అయితే వర్కర్స్కి షెడ్లు అయితే నిర్మిస్తున్నారు. ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళడానికి ఈ సిక్స్ రోడ్ని అయితే సరి చేస్తున్నారు. మొత్తం చూడండి, సుమారు రెండు వందల మంది బంధువులు మిత్రులు అయితే ఈ భూమి పూజ కార్యక్రమానికి అయితే హాజరున్న హాజరవనున్నారు. ఈ భూమి పూజ చేసిన అనంతరం ఇక్కడ నుంచి సిఆర్డి ఆఫీస్కి అయితే ముఖ్యమంత్రి వెళ్ళనున్నారు. చూడండి, చుట్టూ అయితే ప్రొటెక్షన్ వాల్ అయితే కట్టారు, ఎవరు లోపలికి వెళ్ళకుండా. గ్రీన్ మ్యాట్ అయితే చుట్టూ ప్రొటెక్షన్ లాగా అయితే ఏర్పాటు చేశారు. ఈ ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ వచ్చేసరికి కంచర్ల ఓంకార్, కంచర్ల కిరణ్ దగ్గర నుంచి అయితే కొన్నారు. వీళ్ళు వెలగపూడి రైతులు. అమరావతిలో అయితే నైంటీ పర్సెంట్ టెండర్ ప్రక్రియ అయితే పూర్తయింది. వర్క్స్ అయితే స్టార్ట్ చేయాల్సి ఉంది. ఇప్పుడు మనకు కనపడుతుంది వచ్చేసరికి ఈ సిక్స్ రోడ్డు. ఇది సచివాలయం నుంచి హైకోర్టుకి అయితే ఇటు నుంచి ఈజీగా వెళ్ళిపోవచ్చు. దుమ్ము లేకుండా వాటర్తో వాటర్ ట్యాంకర్లతో అయితే వాటర్ అయితే కొడుతున్నారు. ఇక్కడ మనకు కనపడేసరికి వర్కర్స్ కోసం షెడ్లు అయితే నిర్మించారు. చూడండి, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఈ ల్యాండ్ అయితే భూ పరీక్షలు ఇవన్నీ అయితే చేసి ఉన్నారు. కన్స్ట్రక్షన్కి అనువైందా కాదా అని టెస్టులు చేశారు ఎస్ఆర్ఆర్ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు. ఇంకా ప్లానింగ్ కూడా అయిపోయింది. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేస్తారు ఈ భూమి పూజ అయిన కాడ నుంచి అయితే.
ఇది ఈ సిక్స్ రోడ్డుకి పక్కనే ఉంటుంది ఈ స్థలము. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఎన్ టెన్ రోడ్ వస్తుంది. దానికే ఆ రోడ్డు నుంచి రాయపూడి దగ్గర నుంచి అయితే ఐకానిక్ బ్రిడ్జ్ అయితే ప్లాన్ చేస్తున్నారు. మనం బ్యాక్ సైడ్ కనిపించేసరికి సరికి group D towers and government కొన్ని బిల్డింగ్స్ అయితే ఉన్నాయి చూడండి. ఈ ఈ సిక్స్ రోడ్ స్ట్రైట్గా వెళ్తే ప్రజెంట్ మన హైకోర్టు అయితే వస్తుంది. ప్రజెంట్ సచివాలయం కూడా దీని బ్యాక్ సైడే. అన్నిటికైతే అనుకూలంగా ఉంటుంది ఈ ప్రదేశం. దీని బ్యాక్ సైడే విట్ యూనివర్సిటీ అయితే ఉంది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కూడా విత్ ఇన్ వన్ కిలోమీటర్ రేడియస్లోనే ఉంది. అన్నిటికి అయితే వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉన్నాయి, ఈజీగా వెళ్ళొచ్చు. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలంటే please subscribe our channel, like చేయండి. లైక్ చేస్తే కొంచెం రీచ్ అవుతుంది ఎక్కువ మందికి. Thank you for watching.